నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
అక్క, ముందుగా మీకు varalakshmi vratham శుభాకాంక్షలు అక్క.
నీకు కూడా పద్మిని, మన RedTv ప్రేక్షకులందరికీ కూడా వరలక్ష్మి మాత అనుగ్రహం కలగాలి, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలి.
Thank you.
ముఖ్యంగా అందరూ సౌభాగ్యం కోసం చేస్తారు, ఐశ్వర్యం కోసం కూడా varalakshmi vratham చేస్తారు. ఈ రెండింటినీ ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా. అయితే పౌర్ణమికి ముందు వచ్చే అంటే ఆఖరి శుక్రవారం ఏదైతే ఉందో దాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. అలాగే ఈసారి వచ్చేటటువంటి కాంబినేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్, ekadasi తో కూడినటువంటి శ్రావణ శుక్రవారము ప్లస్ varalakshmi vratham.
అవును,
అద్భుతం కదా రైట్
అవును, చాలా అద్భుతం. ekadasi తిథి కోసం ఎదురు చూస్తాం. ఎందుకంటే ఆ రోజు ఏమనుకుంటే అది ekadasi కి అంత పవర్.
కదా. విష్ణుమూర్తికి ఎంతో ప్రియమైనటువంటిది ఇది ekadasi.
ekadasi
శుక్రవారం అమ్మవారికి ఎంతో ప్రియమైనటువంటి రోజు.
ఇద్దరు కాంబినేషను, అక్కడ అయ్యవారికి విష్ణుమూర్తికి, అమ్మవారికి లక్ష్మీదేవికి ఇద్దరు కాంబినేషనే కదా.
యా రైట్. మరి ఎలా అక్క, ఎలా ఆ రోజున ఏం చేయాలి? అలాగే మీరు ప్రత్యేకించి దత్త ఆరాధనలో ఉన్నారు కాబట్టి దత్తుడికి సంబంధించి అనఘ అనఘ లక్ష్మి కి సంబంధించి ఏమైనా చెప్తారా?
అనగా స్వామి అనగా లక్ష్మికి చక్కగా పూజ చేసుకోవాలి ఆ రోజు. ఎందుకంటే అనగా లక్ష్మి సమస్తం, అన్ని లక్ష్మీ రూపాలు మాయావి. అంటే ఎనిమిదో సంఖ్య గురించి స్వామి చెప్పినప్పుడు లక్ష్మీదేవి ఆరాధనే చెయ్యాలి, అష్టలక్ష్మిని స్తుతించుకోవాలి అని చెప్తారు. ఆ రోజు అష్టలక్ష్మి స్తోత్రం చదువుకోవాలి, అష్టలక్ష్మిల్ని గుర్తు చేసుకోవాలి ముందుగా. ఎందుకంటే ఏ ఒక్క లక్ష్మి లేకపోయినా మనకు కుదరదు. ద దా ధాన్యలక్ష్మి కావాలి, సంతానలక్ష్మి కావాలి, విజయలక్ష్మి కావాలి, ధైర్యలక్ష్మి కావాలి, ధైర్యలక్ష్మి కావాలి, విజయలక్ష్మి కావాలి, అన్నీ కావాలి మనకి.
Yeah. అన్నిటికంటే ఎక్కువ కావాలి ధైర్యలక్ష్మి. యా
అష్టలక్ష్మిలు కూడా కావాలి. అందుకే అష్టలక్ష్మిల్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన రోజు ఆ రోజు.
బ్యూటిఫుల్.
అష్టలక్ష్మిలు ఉంటేనే అష్టసిద్ధులు అని కూడా మనం అంటాం. అనిమ, లగిమ, గరిమ, అష్టసిద్ధుల్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన రోజు. ఆ రోజు చక్కగా మీరు అలంకరణ, అలంకరణ ఎంత బాగా చేసుకుంటే అమ్మవారు అంత ప్రీతి చెందుతారు. మీరు కూడా అంత బాగా తయారవ్వాలి. మీరు కూడా అమ్మవారిలాగా అలంకరణ చేసుకోవాలి. అమ్మవారిని కూడా అంత అందంగా అలంకరించాలి. ఇక ఆ రోజు ఎవరైతే దత్త చాలీసా చదువుకుంటారో అనగా స్వామి అనగా లక్ష్మిని మొత్తం గురువు సాంప్రదాయాన్ని గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది దత్త చాలీసా చదివితే.
ఓకే.
మనం ఏ విధంగా అయితే షిరిడి వాస సాయి ప్రభు అని చదువుతామో ఆ విధంగానే దత్త చాలీసా ఉంటుంది. కావాలంటే మనం డిస్ప్లేలో వేద్దాము. అనగా స్వామిని అనగా లక్ష్మిని ఆ రోజు బాగా అంటే స్మరించుకోవాలి, ధ్యానించుకోవాలి.
రైట్.
అమ్మవారిని ఎలాగో ప్రత్యేకంగా అన్ని పెట్టి పూజిస్తాం. ఎన్ని రకాల పువ్వులతో పూజిస్తామో లెక్కలేదు.
అవును అవును varalakshmi vratham కదా.
varalakshmi vratham కదా అది. ఆ రోజు ఎక్కువ సుగంధ పరిమళాలు వచ్చేలా చూసుకోవాలి ఇంట్లో. ఆ సుగంధ పరిమళాలు ఎక్కడ ఉంటే అమ్మవారు అక్కడికే వస్తారు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఈ జవ్వాది అనేది ఉపయోగించండి, అమ్మవారికి పెట్టండి జవ్వాది. జవ్వాది అనేది కొనుక్కొని వచ్చి అమ్మవారికి సమర్పించండి ఆ రోజు. అలాగే తామర పువ్వులు పెడితే కూడా అమ్మవారికి చాలా ఇష్టము. ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి ఆవు నేతితో దీపం, దీపం వేసినప్పుడు ముఖ్యంగా అంటే మీకు గనక ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్య లక్ష్మీ దీపం అనేది పెట్టుకోవచ్చు. ఆరు ఒత్తులతో ఐశ్వర్య లక్ష్మీ దీపం పెట్టుకోవచ్చు.
ఎలా పెట్టాలక్క?
ఆవు నెయ్యి మట్టి ప్రమిద నిండా వేసుకొని అలా అయినా పెట్టుకోవచ్చు. లేదా రెండు దీపపు కుందులు తీసుకొని అందులో మూడు మూడు ఒత్తులు వేసైనా పెట్టుకోవచ్చు. ఒకటే దాంట్లో ఆరు ఒత్తులు వేసుకుంటే ఇంకా మంచిది. అలా
ఆరొత్తుల్ని కలిపేసి ఒక ఒత్తిలా చేసేసుకుని వేసేయచ్చా?
లేదు లేదు ఆరు ఆరు దీపాలు చుట్టూ సపరేట్ సపరేట్గా ఆరు దీపాలు వెలిగేలాగా చూసుకోవాలి.
మూడు. ఓ సపరేట్ సపరేట్గా.
అలాగే కింద ఏదైతే మనం దీపం పెడతామో ఆ ప్రమిద కింద బియ్యం కానీ లేదా నవధాన్యాలు కానీ వేసుకోండి. నవధాన్యాలు వేసుకుంటే చాలా మంచిది ఇంకా ఆ రోజు. అంటే ఈ గ్రహ పీడలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట.
సో నవధాన్యాల మీద దీపారాధన చేస్తే చాలా విశేషం.
చాలా మంచిది. ఎందుకంటే మనకి ఈ తొమ్మిది గ్రహాలకి సంబంధించినవి నవధాన్యాల్లో ఉంటాయి. ఆ రోజు నవధాన్యాల కింద పోసుకొని మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి చక్కగా ఆరు ఒత్తులు వేసుకొని ఆరు దీపాలు, లేదు మాకు ఆరు ఒత్తులు అందులో వెలిగించడం కుదరట్లేదు అని అంటే ఒక దాంట్లో మూడు, ఒక దీప కుందులో మూడు, లేదా మట్టి ప్రమిదల్లోనే రెండు మట్టి ప్రమిదల్లో మూడు మూడు దీపాలు వెలిగించుకోండి అమ్మవారికి, చాలా మంచిది. ఇంకా మన కొబ్బరికాయ ఏదైతే ఉంటుందో కొబ్బరికాయలో దీపం వెలిగించుకుంటే కూడా చాలా మంచిది. కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ నిండా ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించుకున్నా మంచిది.
రైట్, బ్యూటిఫుల్.
చాలా లక్ష్మీకరం అన్నమాట.
అలాగే దత్త చాలీసా చదువుకోవాలి అన్నారు, ఎన్నిసార్లు చదవాలక్క?
దత్త చాలీసా ఒక్కసారైనా చదువుకోవచ్చు, మూడు సార్లైనా చదువుకోవచ్చు. ఆ రోజు సమయాన్ని బట్టి, ఎందుకంటే మేము తాంబూలాలు ఇచ్చుకుంటాము అంటారు కదా అంటారు కదా ఒక్కసారి చదువుకున్నా కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది దత్త చాలీసా.
అవును, చాలా బిజీగా ఉంటారు
ఆ దత్త చాలీసా కావాలంటే మనం డిస్ప్లేలో వేద్దాం. ఒక రెండు చదవమంటే చెప్తాను. దత్త చాలీసా
చదవండి అక్క, ఎలా స్టార్ట్ అవుతుందో ఒకసారి చెప్పండి.
దత్త చాలీసా మొత్తం మనం ఇప్పుడు చదవలేం కాబట్టి అసలు ఏ విధంగా చదవాలి చూస్తాను.
చాలా కొంచెం పెద్దగా ఉంటుందా?
వల్లభాపురవాస దత్త ప్రభు, భక్తులు కాచే భగవంత, జగద్గురుడవు నీవయ్యా, జగతికి మూలం నీవయ్యా. అత్రి మహాముని సంకల్పం, అనసూయదేవి తపోబలం, అవనిపైన నీ ఆగమనం, దివ్యమైన నీ విచిత్ర రూపం. మునులు దేవతలందరూ నీ రూపమును దర్శించి అమితమైన ఆనందమును పొంది ముక్తులు అయ్యారు. ఇలా వస్తుంది.
ఇలా చక్కగా సరళంగా మన తెలుగు భాషలోనే ఉంది కాబట్టి హ్యాపీగా చదువుకోవచ్చు.
ఈ విధంగా వస్తుంది. అవును, <clears throat> హ్యాపీగా. ప్రణవ స్వరూప ఓ దేవా, వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానమును ఒసిగి వారలు బ్రోచితివి. ఈ విధంగా ఉంటుంది పద్మిని.
రైట్.
మొత్తం దత్త చాలీసా మనం పెడదాము. అలా చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఎంతో అంటే ఒక గురుచరిత్ర పారాయణం చేసిన ఫలితం కలుగుతుంది దత్త చాలీసా చదివితే ఆ రోజు.
రైట్.
ముఖ్యంగా ekadasi కదా, పారాయణ ఫలితం కూడా కలుగుతుంది. గురుచరిత్రలోని ముప్పై ఎనిమిదవ అధ్యాయము compulsory nine or thirty eight ఈ రెండు చదువుకుంటే ఆ రోజు ఒక అధ్యాయము అక్షయ సంపదలు కూడా లభిస్తాయి.
రైట్.
ఇదివరకు కూడా నేను చెప్పాను. అలాగే అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి, అనఘా లక్ష్మికి చదువుకోవాల్సిన స్తోత్రం కూడా చెప్తున్నాను.
చెప్పండి అక్క. అనగా
ఆ రోజు మాత్రం అందరూ కూడా పచ్చ కర్పూరంతోనే ఆరతివ్వండి అమ్మవారికి, అయ్యవారికి కూడా.
ఓకే ఓకే
అది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనంటే మీకుండే ఈ నెగటివ్ ఎనర్జీ అనేది పోతుంది, ఐశ్వర్యాన్ని అట్రాక్ట్ చేస్తుంది పచ్చకర్పూరం.
రైట్ రైట్.
మహాలక్ష్మి మహా మంత్రం అన్నమాట. ఇది మహాలక్ష్మి కోసమే మనం చెప్పుకోవాల్సిన మంత్రం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మే నమః.
అంతేనా?
అంతే, మహాలక్ష్మి కోసము ఆ రోజు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రం చదువుకుంటే మనకన్ని దారిద్ర్యం తొలగి రాజ్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అమృతలక్ష్మి, కామ్యలక్ష్మి, ధనలక్ష్మి, అన్ని లక్ష్మీలు కూడా ప్రాప్తిస్తాయి ఈ మంత్రంతో.
అలా ప్రాప్తించాలి ప్రతి ఒక్కరికి. ఈ పుత్రదా ekadasi అలాగే varalakshmi vratham చక్కగా అందరూ చేసుకుని
ఈ పుత్రదా ekadasi అంటే పుత్రుల కోసం ప్రత్యేకంగా ఎవరైతే ఈ ekadasi నోము చేస్తారంటే ekadasi చేస్తారో, ekadasi వ్రతం చేస్తారో, ekadasi ని పాటిస్తారో వాళ్ళకి తప్పకుండా సంతానము కలుగుతుంది.
అలా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారక్క. కృతజ్ఞతలక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.